ప్రదీప్ గారు ఆల్రెడీ బేస్ ఆఫ్ the మా ప్రాజెక్ట్ గురించి చెప్పున్నారు. ఇందులో ఏంటంటే 14 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మౌలిక వసతులలో కల్పించడంలో చాలా ఫెయిల్ అయింది సాకేత్ భూసత్వ, సాకేత్ ఇంజనీర్స్ ప్రైవేట్ లిమిటెడ్ బిల్డరు. అదే కాకుండా మ్యాండేటరీగా కట్టవలసినటువంటి ఎస్టీపీ గురించి మేము పీసీబీకి కంప్లైంట్ చేసిన తర్వాతే వాళ్ళు 15/4/225 అంటే 6 నెలల క్రితమే పర్మిషన్ తీసుకున్నారు. ఇంతవరకు వాళ్ళు ఆపరేట్ చేస్తున్నటువంటి ఇర్రెగ్యులర్గా, అనాథరైజ్డ్గా చేస్తున్నారు. ఇది మేము పీసీబీకి, హెచ్ఎండిఏకి కూడా మేము ఆల్రెడీ ఎప్పుడో చాలా కాలం క్రితమే మేము ఇన్ఫామ్ చేసి ఉంది. రెండోది ఏంటంటే ఈ హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం 22 విల్లాలు మార్ట్గేజ్లో ఉండి తీసుకున్నారు. వాటన్నిటినీ కూడా ఏంటంటే విల్లాస్ మార్ట్గేజ్ని ఎప్పుడు రిలీజ్ చేయాలంటే యాజ్ పర్ హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం మా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి అన్ని వసతులు, మౌలిక వసతులు కల్పించిన తర్వాతే రిలీజ్ చేయవలసింది. కానీ ఏం జరిగిందో తెలియదు వాళ్ళిద్దరి మధ్యన, హెచ్ఎండిఏకిను సాకేత్ ఇంజనీర్స్ ప్రైవేట్ లిమిటెడ్ మా బిల్డర్కి వాళ్ళు 19లోనూ 2016లోనే 19 విల్లాల్ని మార్ట్గేజ్ నుంచి రిలీజ్ చేసేశారు. మేము 2003 23 23 4లో మేము ఎంక్వైరీ చేయగా మాకు ఆర్టీఐ ద్వారా హెచ్ఎండిఏ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే మాకు ఇంకా రెండే విల్లాలు మార్ట్గేజ్లో ఉన్నాయని చెప్పి మాకు చెప్పడం జరిగింది. సో ఇది ఎంతవరకు హెచ్ఎండిఏ వాళ్ళు వాళ్ళ విధుల్ని కర్తవ్యంగా సరిగ్గా నిర్వహించకుండా ఇలా విల్లాలని మార్ట్గేజ్లో ఉన్నది రిలీజ్ చేయడం అనేది సరికాదు. మేము ఇంకొకటి ఏంటంటే ఈ ప్రాజెక్టు రెండు కోట్ల